సార్ సార్ అన్నావు నీకేమో దోకా ఇచ్చి వెళ్ళిపోతున్నాడు నీకు దెబ్బ తగిలిన పట్టించుకోరు ఆయన ఎవరో కలుసుకుని స్కూల్కి వెళ్ళి ఎప్పటి నుంచి వన్ ఇయర్ బ్యాక్ నేర్చుకుని అప్పుడే రోడ్డు మీదకి వచ్చేసావు ఎగ్జామ్ ఫ్రాకలీ తీసుకోలేము అంటే ఎగ్జామ్ లేట్ అయినా పర్లేదు మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారో కాబట్టి చిన్న పిల్లల్ని బైక్ మీద కుదరరు ఇది స్కూటీలలో కులపనతారు బైక్ ని ఐఫై మేడం సైకిల్ మీద వెళ్ళనంటారే ఇద్దరు అడతలు ఉన్నారు వాళ్ళని ఏం తీసుకులే టీచర్ని బాబతో పంపించండి వాక్ కర్నే పంపించారు కాకరు స్పీడ్ వెహికల్స్